స్వయం కృషితో పైకొచ్చిన హీరోల్లో ఒక తరానికి ఎన్టీఆర్ గారు, మరో తరానికి సూపర్ స్టార్ కృష్ణ గారు, ఆ తర్వాత తరానికి చిరంజీవి గారు స్ఫూర్తిగా నిలిస్తే, చిరంజీవి గారి తర్వాత ఆ స్థాయిలో విజయవంతమయ్యి ఇప్పటి వారికి కూడా స్ఫూర్తిగా నిలుస్తున్న హీరో రవితేజ గారనే చెప్పాలి. అలాంటి రవితేజ గారు సినిమాల్లోకి రావడానికి స్ఫూర్తి అమితాబ్ బచ్చన్ గారు అయితే ఆయన్ని అన్ని విధాలా ప్రోత్సహించింది రవితేజ గారి తల్లి రాజ్యలక్ష్మి గారు. కానీ రవితేజ గారు సినిమాల్లోకి రావడానికి కారణమైన వ్యక్తి మాత్రం రవితేజ గారి తండ్రి భూపతిరాజు రాజగోపాలరాజు గారనే చెప్పాలి. అయితే రవితేజ గారి తండ్రి గత కొన్నేళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ 2025 జూలై 15వ తేదీ మంగళవారం అర్ధరాత్రి సమయంలో రవితేజ గారి నివాసంలోనే కన్నుమూశారు. తన కుమారుడు తెలుగు ఇండస్ట్రీని దున్నేసే టాప్ హీరో స్థాయికి ఎదిగినా కూడా ఎప్పుడూ లైమ్ లైట్కు దూరంగానే ఉన్నారు రవితేజ గారి తల్లిదండ్రులు. ఇంకా రవితేజ గారి తల్లి రాజ్యలక్ష్మి గారైనా కొన్నిసార్లు మీడియాలో కనిపించారు, మాట్లాడారు. కానీ రవితేజ గారి తండ్రి మాత్రం ఎప్పుడూ మీడియాకు దూరంగా, కుటుంబ బంధాలకు ఎంతో దగ్గరగా ప్రశాంతమైన జీవితం గడిపి 90 ఏళ్ల వయసులో కన్నుమూసిన నేపథ్యంలో రవితేజ గారి తండ్రి భూపతిరాజు రాజగోపాలరాజు గారి గురించి అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. భూపతిరాజు రాజగోపాలరాజు గారి స్వగ్రామం పశ్చిమ గోదావరి జిల్లా పరవల్లి మండలం కండవల్లి గ్రామం. ఆయన చిన్ననాటి నుంచి ఎంతో క్రమశిక్షణతో ఉండడమే కాకుండా ఆ రోజుల్లోనే చదువు మీద ఎంతో దృష్టి పెట్టి ఫార్మసిస్ట్గా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించారు. ఆయన వివాహం ప్రస్తుత కాకినాడ జిల్లా జగ్గంపేటకు చెందిన రాజ్యలక్ష్మి గారితో జరిగింది. వారి దంపతులకి మొత్తం ముగ్గురు కుమారులు. అందరికంటే పెద్దవారు రవితేజ గారు కాగా రవితేజ గారికి మరో ఇద్దరు తమ్ముళ్ళు రఘు, భరత్ కూడా ఉన్నారు. వారిద్దరు కూడా అన్నయ్య మార్గాన్ని అనుసరించి పలు తెలుగు సినిమాల్లో అందరినీ అలరించిన విషయం తెలిసిందే. అయితే చిన్నప్పుడు రవితేజ గారి తమ్ముళ్ళిద్దరూ చాలా బాగా చదువుతూ ఉంటే రవితేజ గారు మాత్రం అస్సలు చదివేవారు కాదు. రవితేజ గారి తండ్రి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కారణంగా రవితేజ గారి బాల్యం అంతా నార్త్ ఇండియాలోనే గడిచింది. ఆయన 9th క్లాస్కి వచ్చే వరకు నాగ్పూర్, ఢిల్లీ, ముంబై, జైపూర్ లాంటి పట్టణాల్లోనే ఆయన చదువుకున్నారు. అయితే ఆ రోజుల్లోనే అంటే రవితేజ గారికి 9 ఏళ్ళు వచ్చేసరికి ఆయనకి సినిమాలంటే విపరీతమైన ఇష్టం ఏర్పడింది. చిన్నప్పుడు థియేటర్లో అమితాబ్ బచ్చన్ గారి సినిమాలు చూసి ఇంటికి వచ్చాక ఆయనలాగే అనుకరిస్తూ ఎన్నో విన్యాసాలు చేసేవారు రవితేజ. అలాగే ఒకరోజు బర్నింగ్ ట్రైన్ అనే ఇంగ్లీష్ సినిమా చూసి అలాగే ఇంట్లో ప్రయత్నిస్తే ఇంట్లో మంటలు అంటుకోవడంతో రవితేజ చాలా భయపడిపోయారు. అయితే ఎలాగోలా ఆ మంటల్ని ఆర్పారు రవితేజ గారి తల్లి రాజ్యలక్ష్మి గారు. ఒకసారి స్కూల్ ఎగ్గొట్టి రవితేజ గారు మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ పట్టణంలో ఉండగా సినిమాకి వెళ్ళిన సందర్భంలో ఆ విషయం రవితేజ గారి తల్లికి తెలిసిపోయింది. అయితే రవితేజ గారు సినిమా చూసేసి ఇంటికి వచ్చేశారు. అప్పుడు ఆయన తమ్ముళ్ళిద్దరూ, నువ్వు స్కూల్ మానేసి సినిమాకి వెళ్ళిన సంగతి అమ్మకి తెలిసిపోయింది, ఇప్పుడు నీకుంటది అని చెప్పడంతో ఇక తన కోటింగ్ తప్పదని భావించి తన స్నేహితుడితో కలిసి భోపాల్ నుంచి ముంబై వెళ్లే ట్రైన్ ఎక్కేశారు. అయితే కొద్దిసేపటికే దారిలో ఆకలేసి ట్రైన్ దిగేసి ఇంటికి వెళ్తే అమ్మా నాన్నలు కొడతారని భావించి స్నేహితుడు చుట్టాలింటికి వెళ్ళి అక్కడే భోజనం చేసి 2 రోజుల తర్వాత వెళ్తే కోపం తగ్గిపోయి ఏమీ అనరని భావించి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయారు. వారు ఊహించినట్టుగానే ఇంట్లో ఎవ్వరూ ఏమీ అనలేదు. రవితేజ్ గారు 9th క్లాస్లో ఉండగా రాజగోపాల్ రాజు గారికి విజయవాడ ట్రాన్స్ఫర్ అయ్యింది. అప్పటి వరకు అమితాబ్ గారికి బేభత్సమైన ఫ్యాన్గా ఉన్న రవితేజ్ గారు అప్పటి నుంచి చిరంజీవి గారికి కరడుగట్టిన వీరాభిమానిగా మారిపోయారు. సినిమాలు చూడడానికి డబ్బులు లేకపోతే ఇంట్లో అమ్మ పర్సు నుంచి సినిమా టికెట్కి అవసరమైన డబ్బులు కూడా దొంగతనం చేసేవారు రవితేజ. కానీ నాన్న పర్సును మాత్రం ఎప్పుడూ టచ్ చేసేవారు కూడా కాదు. దానికి కారణం ఆయన ఎప్పుడు ఎంత డబ్బులు పెట్టుకున్నారో లెక్క పెట్టుకోవడంతో పాటు ఏదైనా తేడా వస్తే వెంటనే రవితేజ గారే తీసుంటారని విపరీతమైన నమ్మకంతో ఉండేవారు. అయితే హీరో అవ్వాలనుకున్న రవితేజ గారి ఆకాంక్షని మొదట అర్థం చేసుకున్నది రవితేజ గారి తల్లి రాజ్యలక్ష్మి గారైతే, సినిమాలంటే రవితేజ గారికి ఉన్న పిచ్చిని గమనించి ఆ తర్వాత రవితేజ గారి తండ్రి కూడా నువ్వు బాగా చదువుకొని కనీసం డిగ్రీ పూర్తి చేస్తే నేనే నిన్ను యాక్టింగ్ స్కూల్లో చేరుస్తాను అని చెప్పడంతో అతి కష్టం మీద 1985లో 10th class పూర్తి చేశారు రవితేజ. ఆ తర్వాత విజయవాడ సిద్ధార్థ కాలేజ్లో ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత సిద్ధార్థ డిగ్రీ కాలేజ్లోనే BA degree కూడా పూర్తి చేశారు. రవితేజ గారి ఇంటర్మీడియట్ పూర్తయ్యాక ఆయన తండ్రి గారి కజిన్ అయిన వరహాలరాజు గారు రవితేజ గారి ఇంటికి వచ్చారు. ఆ సమయంలో రాజగోపాలరాజు గారు రవితేజ గారి గురించి తనకు సినిమాలంటే ఉన్న విపరీతమైన వ్యామోహం గురించి ఆయనకు వివరించడంతో ఆయన రవితేజ గారి తండ్రితో నాతో చెన్నై పంపించేయండి, నేను చూసుకుంటాను అన్నారు. దాంతో 1988లో మొదటిసారి చెన్నైలో అడుగుపెట్టారు రవితేజ. సినిమా అవకాశాల కోసం చెన్నై వీధుల్లో వేలాది మంది చెప్పులు అరిగిపోయేలా తిరుగుతున్నారని, మన దగ్గర లేనని సినిమా పత్రికలు అక్కడున్నాయని రవితేజ గారికి అప్పుడే మొట్టమొదటిసారి తెలిసింది. చెన్నైలో వరహాలరాజు గారి ఇంట్లోనే ఉండేవారు రవితేజ. అప్పటికే ఆయన ఈ పిల్లకి పెళ్ళవుతుందా, కృష్ణమనాయుడు లాంటి సినిమాలు తీయడంతో పాటు చిరంజీవి గారు హీరోగా వచ్చిన రుద్రనేత్ర సినిమాను కూడా నిర్మించారు. ఆయన పూర్తి పేరు బిహెచ్ వరహ నరసింహరాజు కాగా అందరూ ఆయన్ని వరహాలరాజు అని పిలిచేవారు. వాళ్ళ ఇంట్లో ఉన్న సమయంలోనే రవితేజ గారికి డైరెక్టర్ వైవిఎస్ చౌదరి గారితో పరిచయం ఏర్పడింది. కొన్నాళ్ల తర్వాత వరహాలరాజు గారి ఇంట్లో ఇంకా ఎక్కువ కాలం ఉండటం సరికాదనిపించి వైవిఎస్ చౌదరి గారి స్నేహితుడు రూమ్ని ఖాళీ చేయడంతో చౌదరి గారితో కలిసి రూమ్మేట్ అయ్యారు రవితేజ. ఆ తర్వాత ఎన్నో సినిమా కష్టాల తర్వాత 1995లో చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చేశారు రవితేజ. మహేష్ భట్ గారి డైరెక్షన్లో నాగార్జున గారి హీరోగా వచ్చిన క్రిమినల్ సినిమాకి అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. అప్పటికి డైరెక్టర్ కృష్ణవంశీ గారు గులాబీ సినిమా తీస్తున్నారు. ఆ తర్వాత ఆయన తీసిన నిన్నే పెళ్లాడుతా సినిమాకి అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు రవితేజ. ఆ సినిమాలో ఎటో వెళ్ళిపోయింది మనసు, ఎటెళ్ళిందో అది నీకు తెలుసు పాటలో గాలికి టబ్బు గారి జుట్టు ఎగురుతూ ఉంటుంది. ఆ సమయంలో అక్కడ జుట్టు ఎగిరేలా ఫ్యాన్ పట్టుకుంది రవితేజ గారే. సినిమాల్లో నటుడిగా అవకాశాల కోసం ఎన్నో ఏళ్లు ప్రయత్నించి అవకాశాలు రావని ఫిక్స్ అయ్యాక మాత్రమే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు రవితేజ. అయితే సెట్లో ఎంతో యాక్టివ్గా ఉండడంతో పాటు ఒక డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్తో ఎంతో ప్రత్యేకమైన మేనరిజమ్స్తో అందరినీ అనుకరిస్తూ ఉన్న రవితేజ గారిలోని నటుడిని మొదట గుర్తించింది మాత్రం కృష్ణవంశీ గారనే చెప్పుకోవాలి. రవితేజ గారికి సింధూరం సినిమాలో చంటి పాత్రనిచ్చారు. సినిమా ఫ్లాప్ అయినా రవితేజ గారికి మాత్రం మంచి పేరొచ్చింది. ఆ తర్వాత ప్రేమకు వేలాయరా, మనసిచ్చి చూడు, బడ్జెట్ పద్మనాభం, సకుటుంబ సపరివార సమేతంగా లాంటి ఎన్నో సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేస్తున్న నేపథ్యంలో డైరెక్టర్ శ్రీను వైట్ల గారు 1999లో నీకోసం సినిమాతో రవితేజ గారిని మొట్టమొదటిసారి సోలో హీరోని చేశారు. 2000వ సంవత్సరంలో వచ్చిన అన్నయ్య సినిమాలో తన అభిమాన హీరో మెగాస్టార్ చిరంజీవి గారితో నటించిన రవితేజ గారికి 2001లో పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమా హీరోగా తొలి విజయాన్ని అందించింది. 2002లో వంశీ గారి డైరెక్షన్లో వచ్చిన అవును వాళ్ళిద్దరూ ఇష్టపడారు సినిమాతో ఒక క్లాస్ హిట్ని అందించిన వెంటనే 20 రోజుల గ్యాప్తో పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన ఇడియట్ సినిమాతో బాక్స్ ఆఫీస్తో మాస్ జాతర చేసేశారు రవితేజ. ఆ వెంటనే మరో 3 నెలల గ్యాప్తో వచ్చిన ఖడ్గం సినిమాతో రవితేజ గారు ఇండస్ట్రీలో పూర్తి స్థాయిలో నటుడిగా, హీరోగా కూడా తిరుగులేని స్టార్డమ్ను అందుకున్నారని చెప్పొచ్చు. అయితే హీరోగా తొలి విజయాన్ని అందుకున్న ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమా తర్వాత మాత్రమే 34 ఏళ్ల వయసులో కళ్యాణి గారితో రవితేజ గారికి వివాహమైంది. వారిది పెద్దలు కుదిర్చిన వివాహమే. వారి దంపతులకి కుమార్తె మోక్షద 2003 జూన్ 6న జన్మించగా కుమారుడు మహాధన్ 2006 జూలై 28న జన్మించాడు. 2002వ సంవత్సరం రవితేజ గారి కెరీర్కి ఒక టర్నింగ్ పాయింట్గా నిలిచింది. ఆ తర్వాత వచ్చిన అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, వెంకీ, నా autograph, Bhadra, Vikramarkudu, Dubai Seenu, Krishna, Kick, Mirapakay, Balupu, Power, Bengal Tiger, Raja the Great, Crack, Dhamaka, Waltair Veerayya లాంటి సినిమాలతో మెగాస్టార్ తర్వాతి జనరేషన్కి మెగాస్టార్గా నిలిచారు రవితేజ. అయితే రవితేజ గారి వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఎప్పుడూ కుటుంబ సభ్యుల్ని, విషయాలని మీడియాకు చాలా దూరంగా ఉంచుతారు రవితేజ. అయితే రవితేజ గారి తమ్ముడు భరత్ గారు 2017లో కార్ యాక్సిడెంట్లో మరణించడం, రవితేజ గారి సోదరులిద్దరితో పాటు రవితేజ గారు కూడా డ్రగ్స్ కేసులో ఇరుక్కోవడం, రవితేజ గారి తల్లిపై 2022లో జగ్గంపేట మండలం రామవరం వద్ద పుష్కర కాలువను ధ్వంసం చేసిన విషయంలో కేసు నమోదు కావడంతో పాటు 2025 జులై 15న రవితేజ గారి తండ్రి భూపతిరాజు రాజగోపాలరాజు గారు కన్నుమూయడం వార్తల్లో నిలిచిన అంశాలుగా చెప్పుకోవచ్చు. తన కుమారులు ముగ్గురు డ్రగ్స్ కేసులో ఆరోపణలు ఎదుర్కోవడంతో పాటు రెండవ కుమారుడు భరత్ గారి మరణం రాజగోపాలరాజు గారిని ఎంతగానో కుంగదీసిందని చెప్పుకోవచ్చు. 2021 ఫాదర్స్ డే సందర్భంగా తన తండ్రి కుమారుడితో కలిసి రవితేజ్ గారు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఫోటో ఆ సమయంలో విపరీతంగా వైరల్ అయింది. రవితేజ్ గారి తండ్రి రాజగోపాలరాజు గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరిపోవడంతో పాటు మన సోషల్ మీడియా అకౌంట్లు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఫ్లిప్కార్ట్, మింత్రా లాంటి ఈ కామర్స్ వెబ్సైట్స్లో ఎలాంటి కొనుగోళ్లు చేయాలనుకున్నా కూడా మన వీడియో లేదా షార్ట్ వీడియోలో పెట్టే వ్యూ ప్రొడక్ట్స్ లింక్స్ ద్వారా మాత్రమే కొనుగోళ్లు చేయడం ద్వారా భారీ డిస్కౌంట్లు పొందండి. అలాగే మన ఛానల్కి మీ అమూల్యమైన ప్రోత్సాహాన్ని అందించండి. Thank you.